Titans.
ఇది తెలుగోడి ఆట, ఇది మన ఆట. ప్రతి శ్వాసలోని కబడ్డీ. ఇది రాప్ super tackle.
Hello kabaddi lovers, నమస్తే. Welcome to Oneindia Telugu. Pro Kabaddi League పదో సీజన్లో తెలుగు టైటాన్స్ మరోసారి నిరాశపరిచింది. పేలవమైన ఆట తీరుతో మరో పరాజయాన్ని చవిచూసింది. ముంబై వేదికగా గుజరాత్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో ముప్పై ముప్పై ఏడు ఇలా పాయింట్ల తేడాతో ఓటమి పాలైంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు పది మ్యాచ్లు ఆడిన టైటాన్స్కు ఇది తొమ్మిదో ఓటమి. ఫస్ట్ హాఫ్ ముగిసేసరికి తెలుగు టైటాన్స్దే ఆధిపత్యం. రైడింగ్ ఇంకా ట్యాకిల్లో సత్తా చాటింది. పంతొమ్మిది ఇంకా పద్నాలుగు ఇలా పాయింట్స్తో గుజరాత్పై పై చేయి కూడా సాధించింది. కానీ రెండో అర్ధభాగంలో అదే జోరును కొనసాగించలేకపోయింది. రైడింగ్ ఇంకా డిఫెండింగ్లో విఫలమై వరుసగా పాయింట్లు కోల్పోయి ఓటమి పాలైంది. తెలుగు టైటాన్స్ కెప్టెన్ పవన్ ఎనిమిది పాయింట్లు, ఇంకా ఆల్రౌండర్ సంజీవి ఏడు పాయింట్లు, ఇంకా డిఫెండర్ నితీష్ ఐదు పాయింట్లతో పోరాడారు. గుజరాత్ జైంట్స్ జట్టులో రైడర్ రాకేష్ సూపర్ పది సాధించాడు. డిఫెండర్ దీపక్ తొమ్మిది పాయింట్లతో విజయంలో కీలక పాత్ర పోషించాడు.
Average and first raid లోనే మరి సూపర్ రేడ్ అయ్యే ఛాన్స్ తెలుగు టైటాన్స్ కి.
Three points Telugu Titans.
Yes Radhika, అప్పుడే అయిపోలేదు.
అండ్ ఫోర్ మెంబర్స్ డిఫెండర్స్ ఇక్కడ తొందరపడదు. పవన్ రైట్ కార్నర్ లో ఉన్నాడు. అండ్ ఇక్కడ మాత్రం బ్రిలియంట్ టాకిల్ ఇది, ఫాలో త్రూ కొట్టాడు అక్కడ. ఎస్, అదిరిపోయే కబడ్డీ యాక్షన్ సోమవారం నుండి శుక్రవారం వరకు స్టార్ స్పోర్ట్స్ తెలుగులో మాత్రమే. కానీ శని ఆదివారాలు మాత్రం స్టార్ మా గోల్డ్ లో కూడా చూడొచ్చు. అండ్ ఇక్కడ రాప్ సూపర్ టాకిల్ జరిగింది. రాప్ super tackle అయితే పాయింట్ ఇచ్చారు తెలుగు టైటాన్స్ కి.
Super tackle two points Telugu Titans.
ఆ కట్అవుట్ చూస్తుంటేనే బెదిరొస్తుందబ్బా, అంత హైట్ ఉన్నాడేంది? కానీ మన వాళ్ళేం తక్కువ కాదు. కంటెంట్ ఉన్నోడికి కట్అవుట్ చాలు. కంటెంట్, ఆ కంటెంట్, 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 అదే మాట్లాడుతున్నాగా. కంటెంట్ ఉన్నోడికి cutout చాలు.
Raider out, one point Telugu, one point Gujarat Giants.
ఒక పాయింట్ అయితే లభించింది Jersey pulling నుంచి. జాగ్రత్తగా ఆడాలి. లెఫ్ట్ కార్నర్ సిద్ధంగా ఉన్న ఓ ఇంకొకసారి ఆల్ అవుట్. జీవితంలో ఇల్లు కట్టుకునే అవకాశం ఒకేసారి వస్తుంది.
All out Telugu Titans.
Mistakes, ఇలాంటి మిస్టేక్స్, ఇలాంటి మిస్టేక్స్. ఏ ఈ రోజున ఈ పొజిషన్లో ఉన్నాం మనం.
Jersey number nine out.
Do or die raid ఇది. వన్ వర్సెస్ ఫోర్ ఉంది కాబట్టి ఇక్కడ యాక్షన్ జరుగుతుందా అంటే జరిగి తీరాలి. ఎందుకంటే ఇక్కడ రేడర్ కి పాయింట్ కావాలి. అడ్వాన్స్ ట్యాకిల్స్ అయితే చేయకూడదు, ఖచ్చితంగా ట్యాకిల్ అయితే చేసి తీరాలి. చివరి నిమిషం మరి. ఎస్, ఇక్కడ ట్యాకిల్ జరిగింది. గేమ్ లోకి వెళ్ళగలిగితే ఒక్క పాయింట్ అయినా. టైమ్ ఆఫ్ కోర్ట్ చూసుకుంటే పద్దెనిమిది నిమిషాల పైనే పవన్ షరావత్ కోర్టుకి అవతల ఉన్నాడు కాబట్టి అక్కడ ఏం చేయలేని పరిస్థితి అనే చెప్పాలి. ఆరు సెకండ్లు, ఐదు సెకండ్లు మ్యాచ్ అయితే దాదాపుగా ముగిసింది. ఏడు పాయింట్ల తేడాతో గుజరాత్ జైంట్స్ ఈ మ్యాచ్ గెలుచుకుంది.
నిరాశ, నిరాశ, నిస్పృహ.
Match over.
Telugu Titans bottom of the టేబుల్లోనే ఉండ ఉండవలసిందేనా?